చూడండి ఫ్రెండ్స్, మాది వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలం ధర్మవరం తాలూకా మరోపల్లి గ్రామంలో ఉండే ఎస్సీ కాలనీ యందు మేము నివాసం ఉన్నామండి. మేము 20 సంవత్సరాల నుంచి కళాకారులుగా ఉంటున్నాము. జానపద కళాకారులుగా మేము ఎంతో పేరు ప్రఖ్యాతిగాంచినాము. ఆల్ ఇండియా రేడియోలో మేము ఎన్నో జానపదాలు పాడి రచించి నేను అక్కడ కూడా స్వర పరీక్షలు పాస్ అయినాను. ఇంతవరకు కూడా నేను డప్పు కొట్టుకుంటూ సొంతంగా కొన్ని పాటలు నేనే ఒక 100 పాటలు జానపద గేయాలు అన్నీ రాసి నేను ప్రజలందరికీ వినిపిస్తున్నాను. మీకు నచ్చితే మా ఛానలు Narasimhulu telugu drama అని ఈ యొక్క ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ యొక్క ఛానల్ను మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Okay, thanks. ఇప్పుడు జానపద గేయాలు పాడుతున్నాము, పల్లె జానపదలు వినండి ఫ్రెండ్స్. అందమైన చిన్నవాడా కొందనంబు లాంటి వాడా,
అందమైన చిన్నవాడా కొందనంపో లాంటి వాడా,
ఓ నారంపు వంటి వాడివిరా సావాస కాడా నీకు నాకు బంధమాయరా, ఓ నారంపు వంటి వాడివిరా సావాస కాడా నీకు నాకు బంధమాయరా, సావాస కాడా
నీకు నాకు బంధమాయరా.
గిద్దలూరి దావలోన ఇద్దరము గోడెనాము,
గిద్దలూరి దావలోన ఉదరము గోడెనాము,
అందులో నా పొద్దుగునికేనా సావాస కాడా ముదులాతో మురిసిపోతిరా, సావాస కాడా ముదులాతో మురిసిపోతిరా. అందమైన చిన్నవాడా కొందనంబు వనరంపు వంటి వాడు
లాంటి వాడా, వాడివిరా.
సావాస కాడా నీకు నాకు బంధమాయరా, సావాస కాడా
నీకు నాకు బంధమాయరా.
మర్రి మాను ఏటి కాడా ఇద్దరము గలసినాము, మర్రి మాను ఏటి కాడా ఇద్దరము కండ్ల నీరు కుండలాయరా సావాస కాడా ముదులాతో మురిసిపోతిరా.
కలిసినాము,
అందమైన చిన్నవాడా కొందనం
లాంటి వాడా
ఓనారంపు
వాడివిరా. సావాస
కాడా నీకు నాకు బంధమాయరా, సావాస కాడా.
సావాస కాడ నీకు నాకు బంధమాయరా.
ఆ మధ్యమానో చెరువు నిండే వంక మధ్య వరే బండే, మధ్యమానో చెరువు నిండే వంక మధ్య వరే బండే, వంక మర్రి వంచది ఎవరో సావాస కాడా నీకు నాకు తలంబ్రాలురా, సావాస కాడా నీకు నాకు
మానవరి ఉండే సావాస కాడ తలంబ్రాలరా.
అందమైన చిన్నవాడా కొందన,
చిన్నవాడా కొందనం పోలాంటి వాడా, అందమైన చిన్నవాడా కొందనం పోలాంటి వాడా.
అందమైన చిన్నవాడా ఓనారంప వంటి వాడివిరా సావాస కాడా నీకు నాకు బంధమాయరా.
సావాస కాడ నీకు నాకు సావాస కాడ నీకు నాకు బంధమాయరా.
మహానందే మదిలోన వెలసిన ఈ పాట,
మహానంది
వెలసిన ఈ పాట ఇల్లంతా ఆలకించండి, పుణ్యాత్ములైతే ఈ పాటను ఆలకించండి.
వెలసినాయే పాట.
అందమైన చిన్నవాడా కొందనంబు, అందమైన చిన్నవాడా
పోలాంటి వాడా వనారం చిన్నవాడా కొందనం పోలాంటి వాడా వనారం
వనరంపు వంటి వాడివిరా సావాస కాడా నీకు నాకు,
సావాస కాడ నీకు నాకు బంధమాయరా.
సావాస కాడా నీకు నాకు బంధమాయరా, సావాస కాడా నీకు నాకు,
కాడ నీకు నాకు బంధమాయరా.
సావాస కాడా నీకు నాకు బంధమాయరా.
కాడ నీకు
గుల్లి కొప్పే గట్టుకోన కయ్య గురుగొయ్యనో నేను పోతే, గుల్లి కొప్పే గట్టుకోన కయ్య గురుగొయ్యనో నేను పోతే, గురుగు చేనో చిన్నవాడు కయ్య గుల్లి కొప్పే గుత్త కడిగా, చిన్నవాడు కయ్య గుల్లి కొప్పే గుత్త కడిగా, కొర కొప్పే గట్టుకోన కయ్య కొరగొయ్యనో నేను పోతే, కొర కొప్పే గట్టుకోన కయ్య కొరగొయ్యను,
గురుసేన చిన్నవాడ కయ్య కొరగోప కట్టుకోన కయ్య కొరగోయినో నేను పోతే.
కొరసేనో చిన్నవాడ కయ్య కొరకొప్పే కోరు కడిగా, కొరసేనో చిన్నవాడ కయ్య కొరకొప్పే కోరు కడిగా, గుల్లి కొప్పే
కొరగో చిన్నవాడ కయ్య కొరగోపే కడిగా గట్టుకోన కయ్య గురుగోయినో నేను పోతే.
గురుగుసేనో చిన్నవాడ కయ్య
చిన్నవాడ కయ్య గుల్లి కోపే గుత్త కడిగా.
ఆ సిలుకు చీర కట్టుకోన కయ్య సినిమాకే నేను పోతే,
ఆ సిలుకు చీర కట్టుకోన కయ్య సినిమాకే నేను పోతే.
నేను పోతే సినిమాలో చిన్నవాడ కయ్య చీరబట్టి లాగినాడే.
ఆ సినిమాలో చిన్నవాడ కయ్య సిరబట్టి లాగినాడే కట్టుకోన కయ్య గురుగోయినో నేను పోతే గురుచేనో చిన్నవాడ కయ్య గురు
సినిమాలో చిన్నవాడ కయ్య చీరబట్టి లాగినాడే. గుల్లిపోతే గురుగుసేనో చిన్నవాడ కయ్య ఏ గుట్ట కడిగా చెవుల కమ్మలో పెట్టుకోన కయ్య చేని కాటికే నేను పోతే. చెవుల కమ్మలు పెట్టుకోన కయ్య చేని కాటికే ఆ చేని కాడ చిన్నవాడ కయ్య చేయబట్టి లాగినాడే.
ఆ శివల కమ్మలో పెట్టుకోన కయ్య చేను కాడికే నేను పోతే. ఆ చేను కాడ చిన్నవాడ కయ్య చెయ్యబాటి లాగినాడే.
చిన్నవాడ కయ్య చేయబట్టి లాగినాడే. ముక్కు పడక పెట్టుకోన కయ్య మునగాకు నేను పోతే. ముక్కు పడక పెట్టుకోన కయ్య మునగాకు ఆ మునగాకు చిన్నవాడ కయ్య ముక్కు బట్టి లాగినాడే.
పెట్టుకోన కయ్య నేను పోతే. అమ్మనగాకో చిన్నవాడ కయ్య ముక్కుబాటి లాగినాడే.
మునగాకు చిన్నవాడ కయ్య ముక్కు బట్టి గుల్లి కోటే కట్టుకోన కయ్య
మన కట్టుకోన కయ్య గురుగోయినో నేను పోతే.
ఆ గురుగుసేనో చిన్నవాడ కయ్య ఆ గుల్లి కోటే గుత్త కడిగా కాళ్ళ గొలుసులో పెట్టుకోన కయ్య కడపకేమో నేను పోతే.
గురులోనే చిన్నవాడ కయ్య గుత్త కడిగా కళ్ళ గొలుసులో పెట్టుకోన కయ్య కడపకేమో నేను పోతే.
కాళ్ళ గొలుసులు పెట్టుకోన కయ్య కడపకేమో నేను పోతే. కడపలోనే చిన్నవాడ కయ్య కాలు బట్టి లాగినాడే.
కడపలోనే చిన్నవాడ కయ్య కలవాటే లాగినాడే.
కడపలోనే చిన్నవాడ కయ్య కాలు బట్టి ఆ గుల్లి కోటే
కట్టుకోన కయ్య గురుగోయినో నేను పోతే.
ఓ గురుగుసేనో చిన్నవాడ కయ్య గుల్లి కోటే ఆ గుండ్ల దండ వేసుకోన కయ్య గుండ్ల మడుకు నేను పోతే.
గురువులో చిన్నవాడ కయ్య గుల్లికోపే గుత్త కడిగా
గుండ్ల దండ వేసుకోన కయ్య గుండ్ల మడుకు
గుల్లండా వేసుకోన కయ్య గుల్ల మడుగు నేను పోతే.
గుండ్ల మడుగు చిన్నవాడ కయ్య దండ బట్టి లాగినాడే.
చిన్నవాడ కయ్య
గుండ్ల మడుగు చిన్నవాడ కయ్య దండ బట్టి ఓ గుల్లి కోటే కట్టుకోన కయ్య గురుగుయనో నేను పోతే.
కయ్య లాగినాడే. కట్టుకోన కయ్య గురువులోనే చిన్నవాడ కమ్మ
గురుగుసేనో ఆ గుల్లి కోటే ఆ ఏల మెట్టలో పెట్టుకోన కయ్య వేలుపు మడుకు నేను పోతే.
గుత్త కడిగా ఏల మెటలో పెట్టుకోన కయ్య ఎలుమడుగో నేను పోతే.
వేల మట్టలో పెట్టుకోన కయ్య ఏలుపు మడుకు ఆ ఏలుపు మడుగు చిన్నవాడ కయ్య ఏలు బట్టి లాగినాడే.
ఆ ఎలుమడుగో చిన్నవాడ కయ్య వేలుబాటి లాగినాడే.
ఏలుపు మడుగు చిన్నవాడ కయ్య వేలు బట్టి లాగినాడే. గుల్లి కోటే గురుగోయనో నేను పోతే.
కట్టుకోన కయ్య గురుగోయినో
గురుగుసేనో చిన్నవాడ కయ్య
చిన్నవాడ కయ్య గురుగోపే గుత్త కడిగా
ఆ సైడ్ మెట్టలో పెట్టుకోనక్కయ్య సైదాపురం నేను పోతే, సైడ్ మెట్టలు పెట్టుకోనక్కయ్య సైదాపురం సైదాపురం చిన్నవాడక్కయ్య సైగ చేసి వెళ్ళిపోయా.
నేను పోతే.
ఆ సైదాపురం చిన్నవాడక్కయ్య సైగ చేసి వెళ్ళిపోయా. గుల్లికొప్పే కట్టుకోనక్కయ్య ఆ గురుగును నేను పోతే, గుల్లికొప్పు చిన్నవాడక్కయ్య గుల్లికొప్పే గుత్త కడిగా, గురుగుసేను చిన్నవాడక్కయ్య గుల్లికొప్పే గుత్త కడిగా, గురుగుసేను చిన్నవాడక్కయ్య గుల్లికొప్పే గుత్త కడిగా.